చెరబిగితం బాడీ ఈయనని తీసుకొచ్చి గద్దె మీద పెడితే ఈరోజు ఏం చేస్తున్నాడు? ఆ విద్యార్థులు రోడ్డుకెక్కి మాకు స్కాలర్షిప్లు, రియంబర్స్మెంట్ బకాయిలు విడుదల చేయండి, మేము సర్టిఫికేట్లు తీసుకోలేకపోతున్నాం, ఉన్నత విద్యలకు పోలేకపోతున్నాం, అయనో భయనో చిన్న ప్రైవేట్ ఉద్యోగాలు కూడా చేసుకోలేకపోతున్నాం, సర్టిఫికేట్లు అడిగితే యాజమాన్యాలను మమ్ము మమ్మల్ని ఇబ్బంది పెడుతున్నాయి, మాకు ఆత్మహత్య శరణ్యం అని చెప్పేసి ఇక్కడ మొత్తుకున్నప్పటికి కూడా వాళ్ళ మీద కనికరం లేకుండా ఈ రేవంత్ రెడ్డి ప్రభుత్వం వ్యవహరిస్తున్నది. ఈ రాష్ట్రంలో ఉన్నటువంటి విద్యాశాఖ మంత్రి రేవంత్ రెడ్డి పాలనలో పూర్తిగా విఫలమైపోయిండు. విద్యాశాఖ మంత్రిగా క్షణం కూడా కొనసాగే హక్కు ఈ రేవంత్ రెడ్డికి లేదు. ఏమని చెప్పిండు మన ఉస్మానియా విశ్వవిద్యాలయానికి పోయి, ఈ రాష్ట్రం లోపల ఈ రాష్ట్రం లోపల పంచడానికి భూములు లేవు, పైసలు లేవు, గత ప్రభుత్వం లేక నేను పందులిచ్చో గొర్రెలిచ్చో బర్రెలో ఇయ్యను, నేను ఈ యొక్క పేద బడుగు బలహీన వర్గాల యొక్క పిల్లల యొక్క భవిష్యత్తును తలరాతను మార్చేది విద్య ఒక్కటే కాబట్టి చదువు చెప్పించడం కోసం ఎన్ని నిధులైనా నేను కేటాయిస్తానని చెప్పిండు. కానీ తీరా ఈరోజు ఎనిమిది వేల ఐదు వందల కోట్ల రూపాయల fee reimbursement స్కాలర్షిప్ బకాయిలు ఉన్నాయి. ఎస్సీ ఎస్టీ బీసీ మైనార్టీ పిల్లలు తొంభై శాతం మంది పిల్లలు కూడా ఆ యొక్క రియంబర్స్మెంట్ పథకంతోనే చదువుతున్నారని తెలిసినప్పటికి కూడా వాటిని రిలీజ్ చేయకుండా ఈ వెస్టర్న్ ఇంట్రెస్ట్తోనే కదా ఇదంతా చేస్తున్నది. ఎందుకు? పేద విద్యార్థులు చదువుకుంటే వాళ్ళు బాగుపడితే వీళ్ళకు వీళ్ళకు నూకలు చెల్లుతాయని చెప్పేసి వీళ్ళ ప్రభుత్వాలకు నూకలు చెల్లుతారు. పేద విద్యార్థులు ఇక చెప్పినట్టు వినరని చెప్పేసి కదా ఎంత చేసేది. ఈ కుట్రలో భాగంగానే గత ప్రభుత్వం చేసింది, ఈ ప్రభుత్వం చేసింది. ఈరోజు కాలేజీలు నిరవధిక బంధుకు పిలుపునివ్వడానికైనా గతంలో డిగ్రీ కాలేజీలు నిరవధిక బంద్ చేసినప్పటికీ సెమిస్టర్ పరీక్షలను బహిష్కరించినప్పటికీ ఈ మొత్తానికి కారణం కూడా రేవంత్ రెడ్డి యొక్క పాలన వ్యవహారమే. దీన్ని పూర్తిగా రేవంత్ రెడ్డి యొక్క పాలన వైఫల్యంగా ఏబీవీపీ అభివర్ణిస్తున్నది. ఇప్పటికైనా విద్యార్థుల రో రోడ్డు పాలు చేసినటువంటి చరిత్ర నీ కాంగ్రెస్ ప్రభుత్వానికి దక్కింది కాబట్టి ఈ పెండింగ్లో ఉన్నటువంటి స్కాలర్షిప్ రీయింబర్స్మెంట్ను
అంటే పథకాలకే డబ్బులు లేవు, రియంబర్స్మెంట్కి ఎక్కడి నుంచి వస్తాయి డబ్బులు అంటూ కూడా డిప్యూటీ సీఎం భట్టి విక్రమార్క చెప్తా ఉన్నారు.
ఓకే డిప్యూటీ సీఎం భట్టి విక్రమార్క గారు నయా పైసా లేవు, పథకాలకు లేవు, తర్వాత ఫ్రీ ఫ్రీ స్కీమ్స్కి లేవని చెప్తున్నాడు. మరి రేవంత్ రెడ్డి మొన్న ఉస్మానియా యూనివర్సిటీలో ఏమని చెప్పిండు? ఈ రాష్ట్రానికి మూడు లక్షల నాలుగు వేల కోట్ల రూపాయల బడ్జెట్ ఉన్నది, కేవలం అంటే కేవలం విద్యారంగానికే నలభై వేల కోట్ల రూపాయలు వెచ్చించడం అని చెప్తున్నాడు. మరి నువ్వు వెచ్చించడం నలభై వేల కోట్ల రూపాయల అబద్ధమా, లేదా పైసలు లేవనేది అబద్ధమా, లేకపోతే మసిపూసి మారడికాయ చేయడం కోసమే మూడు లక్షల నాలుగు వేల కోట్ల రూపాయల బడ్జెట్ను ప్రవేశపెట్టిల్లా, లేకపోతే నలభై వేల కోట్ల రూపాయలు నువ్వు నువ్వు ప్రవేశపెట్టిన అబద్ధమా? ఇప్పటికైనా నీకు దమ్ము ధైర్యం ఉంటే నువ్వు విద్యారంగానికి బాగు చేసినావని చెప్పినట్టు అయితే, నువ్వు అసెంబ్లీలో ప్రకటించిన నలభై వేల కోట్ల రూపాయలు నిజమైతే శ్వేతపత్రం రిలీజ్ చేయాలి. లేకపోతే నీకు దమ్ము ధైర్యం ఉంటే, నీకు గట్స్ ఉంటే ఇదే మీడియా ముఖ్యంగా ఈ విద్యార్థులతోని ఏబీపీ నాయకులతోని బహిరంగ చర్చకైనా సిద్ధం కావాలని చెప్పేసి ఈ సందర్భంగా ఏబీపీ నేను డిమాండ్ చేస్తున్నది. ఈ మేలిపండు చూడు మేలమై ఉండును, పొట్ట విప్పు చూడు పులుగునుండు అన్నట్టుగా బయటికి ఏదో హంగు ఆర్భాటాలతోని పేద విద్యార్థులను నేను న్యాయం చేస్తానట్టుగా చేస్తున్నాడు, కానీ నీ లోపల ఉన్నటువంటి ఫ్యూడల్ సిస్టము పోలేదు. పేద విద్యార్థులకు ఈ విద్యను దూరం చేయాలి, యూనివర్సిటీలను నాశనం చేయాలి, వాటిని ఆయన అన్యాయాలకు అప్పచెప్పుకోవాలి, రియల్ ఎస్టేట్ వ్యాపారులకు అప్పచెప్పుకోవాలని చెప్పేసి చూస్తున్నాడు. కాలేజీ యాజమాన్యాలు కూడా మీరు నిరవధిక బంధును మీరు ఇస్తే మేము దాన్ని స్వాగతిస్తున్నాం. ఎందుకు స్వాగతిస్తున్నాం అంటే దాని వెనకాల మీ స్వార్థపూరిత ప్రయోజనం ఉన్నప్పటికీ కూడా ఇది విద్యార్థులకు న్యాయం చేస్తాయని చెప్పేసి మేము స్వాగతిస్తున్నాం. విద్యార్థుల యొక్క భవిష్యత్తు దృష్టిలో పెట్టుకొని మీరు ఏదైతే కొటేషన్లు ఇచ్చినటువంటి పన్నెండు వందల కోట్ల రూపాయలు మాకు ఇవ్వాలని చెప్పేసి మీరు అడుగుతున్నారో దీన్ని మాత్రం మేము వ్యతిరేకిస్తున్నాం. ఎందుకంటే మీకు చిత్తశుద్ధి ఉంటే, విద్యార్థులకు మీరు న్యాయం చేయాలని చెప్పేసి మీకు కోరిక ఉంటే పూర్తిగా ఎనిమిది వేల ఐదు వందల కోట్ల రూపాయల బకాయిలను విడుదల చేయాలని చెప్పేసి కోరాలని చెప్పేసి మిమ్మల్ని కూడా డిమాండ్ చేస్తున్నాం. మీరు ఈ ప్రభుత్వం యొక్క ఒత్తిడికి తలొగ్గో, లేకపోతే మీరు లోపాయికార ఒప్పందాలతోని దీన్ని కనుక ఈ బంద్ను కనుక వెనక్కి తీసుకున్నట్టయితే ఖచ్చితంగా మీరు విద్యార్థి సమాజం దృష్టిలో మీరు ద్రోహులుగా మిగిలిపోతారని చెప్పేసి ఏబీ తరఫున మీకు తెలియజేస్తున్నాం.
అంటే కాలేజీలన్నీ ఇట్లా నిరవార్థికంగా ఒకవేళ మూసుకపోతే విద్యార్థుల భవిష్యత్తు కూడా దెబ్బతినే అవకాశాలు ఉంటాయి కదా.
అదే అండి, గతంలో ఎన్నడూ లేని విధంగా డిగ్రీ కాలేజీలు, తర్వాత వృత్తి విద్యా కళాశాలలు మూకుమ్మడిగా మేము నిరవధిక బందుకు పోతున్నామని చెప్తానంటే మరి ఈ రాష్ట్రంలో విద్యా వ్యవస్థ కొలాప్స్ అయినట్టే కదా. యూనివర్సిటీ ప్రభుత్వ యూనివర్సిటీలు ఒక్కటి నడుస్తాయి, కానీ ప్రభుత్వ యూనివర్సిటీలలో కూడా ప్రైవేట్ యూనివర్సిటీల లెక్క ఫీజులు కట్టి చదువుతున్నాం. డెబ్బై వేల రూపాయలు ఇంజనీరింగ్ ఫీజు ఉంటే ముప్పై ఐదు వేల రూపాయల ఫీజులు మేమే కట్టి చదువుతున్నాం. ఎనిమిది వేల ఐదు వందల కోట్ల రూపాయల బకాయిలు ఉంటే గవర్నమెంట్ యూనివర్సిటీలలో కూడా ఫీజు ముక్కు బిండి వసూలు చేస్తున్నారు సర్టిఫికెట్లు ఇవ్వాలంటే. మరి ఏ వ్యవస్థ బాగైనట్టు? ఇప్పటికైనా సిగ్గు తెచ్చుకొని అరే అటు మొక్కన డిగ్రీ కాలేజీలు, ఇటు మొక్కన ఇంజనీరింగ్ కాలేజీలు, వృత్తి విద్య కళాశాలలు అన్నీ కూడా మూసేస్తే విద్యారంగం మొత్తం కూడా మూసేసినట్టే కదా. మరి ఈ రాష్ట్రంలో ఏం పాలన నడుస్తున్నట్టు సిగ్గు అనిపిస్తలేదా? ఏ వెనుకబడ్డ రాష్ట్రాలలో కూడా ఇలాంటి పరిస్థితి ఎక్కలేదండి. వెనుకబడ్డ వెనుకబడ్డ రాష్ట్రాల్లో కూడా విద్యారంగానికి పది నుంచి పదిహేను శాతం వరకు నిధులు కేటాయిస్తున్నారు. ఇక్కడ కేవలం ఆరు పాయింట్ ఐదు శాతం నుంచి ఏడు శాతం వరకు నిధులు కేటాయించి విద్యార్థుల నోట్లో మట్టి కొడుతున్నారు. వాళ్ళ బలిదానంతో, వాళ్ళ త్యాగాలతోని ఈ ప్రభుత్వాలు వస్తే గత ప్రభుత్వమైనా ఈ ప్రభుత్వమైనా కానీ విద్యార్థులకు వ్యతిరేకంగా పనిచేస్తున్నాయి తప్పిస్తే విద్యార్థులకు అనుకూలంగా పనిచేస్తలేవు. ఈ యొక్క ఈ యొక్క ఈ పరిస్థితికి కారణం ఈ పాలకపక్షమైనటువంటి కాంగ్రెస్ ప్రభుత్వం ఎంతవరైతే కారణమో ప్రతిపక్షంలో ఉన్న బీఆర్ఎస్, బీజేపీ, కమ్యూనిస్ట్ పార్టీలు కూడా దీనికి కారణం అని చెప్పేసి మేము తెలియజేస్తున్నాం. ఎందుకంటే ఇప్పటికీ మూడు సార్లు బడ్జెట్ ప్రవేశపెట్టి లోకాన ఓటాన్ అకౌంట్ బడ్జెట్తో మొదలుకుంటే తర్వాత మూడు సార్ల సమావేశాలు నిర్వహించారు, శీతాకాల సమావేశాలు. కానీ ఈ ఆరు సమావేశాలలో ఏ రాజకీయ పార్టీ అయినా, అది ప్రతిపక్షమైనా పాలకపక్షమైనా, ఏ ఎమ్మెల్యే అయినా కానీ ఈ యొక్క విద్యారంగం గురించి చర్చ పెట్టిరా? ఈ విద్యారంగం రావాల్సినటువంటి బకాయిల గురించి చర్చ పెట్టిరా? ఈ విద్యారంగం పేద విద్యార్థులు చదువులేకపో చదువుకోలేకపోతున్నారు, గురుకులాలలో పిల్లలు చచ్చిపోతున్నారు, మరమున మోగు మోగుతున్నది, ఫుడ్ పాయిజన్ కేసులు అవుతున్నాయని చెప్పేసి ఏ రాజకీయ పార్టీ అయినా మాట్లాడిందా? తస్మాత్ జాగ్రత్త, ఏ రాజకీయ పార్టీని గుర్తుపెట్టుకోవాలి. మీ క్యాంపు కార్యాలయాలను పాలక పక్షమా ప్రతిపక్షమా అనేది తేడా లేకుండా అందరినీ వెంటాడతాం, ఖచ్చితంగా మీ రాజకీయ భవిష్యత్తు లేకుండా చేస్తామని చెప్పేసి ఈ నిరుద్యోగులతో విద్యార్థులతో పెట్టుకున్నటువంటి ఏ ప్రభుత్వాలు కూడా ఈ విద్యార్థు విద్యార్థులతో నిరుద్యోగులతో గోక్కున్నటువంటి ఏ ప్రభుత్వాలు కూడా ఎక్కువ కాలం మనుగడ లేవు. ఖచ్చితంగా విద్యార్థి ఉద్యమాలకు నిరుద్యోగ ఉద్యమాలకు మీ ప్రభుత్వాలు పేక మెడలకు కూలిపోతాయని చెప్పేసి ముందుగా విద్యార్థుల యొక్క భవిష్యత్తును దృష్టిలో పెట్టుకొని,
రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి విద్యార్థులంతా కూడా చాలా భారీగా నష్టపోతూ ఉన్నారు. వాళ్ళ తల్లిదండ్రులు కూడా ఆందోళన వ్యక్తం చేస్తూ ఉన్నారు. ఈ టైంలో ముఖ్యమంత్రి ఏదైతే విద్యాశాఖ మంత్రిగా ఉన్నారు కదా, ఆయన ఎందుకు స్పందిస్తలేరు? దీని మీద ఎందుకు యాక్షన్ తీసుకుంటలేరు? ఎందుకు భరోసా ఇవ్వలేకపోతున్నాడు?
అంటే గతంలో ఎన్నికల ప్రచారంలో అనేక హామీలు ఇచ్చిండు. ఈ బయటకు వస్తే ఏం చెప్పాలో అర్థమైతలేదు. బయటకు వచ్చి చెప్తే ఏ విధంగా నన్ను ట్రోల్ చేస్తారో, లేకపోతే ఏ విధంగా ఉద్యమాన్ని శ్రీకారం చుడతారో, భవిష్యత్తులో ఇప్పుడు వచ్చే లోకల్ బాడీ ఎలక్షన్లో కానీ, తర్వాత వచ్చే ఉప ఎన్నికలలో కానీ, తర్వాత వచ్చే సాధారణ ఎన్నికల్లో కానీ నా యొక్క పార్టీని బొంద పెడతారు, నన్ను రాజకీయంగా బొంద పెడతారు అని చెప్పేసి దీని మీద ముఖం చాటేస్తున్నాడు. ఆయనకు మీడియాను కానీ విద్యార్థులు కానీ ఎదుర్కొనే దమ్ము లేదు. అందుకోసమని ఈ విధంగా ముఖం చాటేస్తున్నాడు. విద్యార్థులను నిరుద్యోగులను నట్టేట ముంచుతున్నాడు కాబట్టి ఈ విధంగా స్పందిస్తలేడు.
అమ్ముదామంటే భూములు లేవు, మంచిగా చదువుకోండి, భవిష్యత్తు ఉంటుంది, దానికోసం ఎంతకైనా ఖర్చు పెట్టడానికి నేను సిద్ధంగా ఉన్నాను ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి ఉస్మానియా యూనివర్సిటీలో చెప్పిండు. నిజంగానే మరి ఆయన ఖర్చు చేయడానికి ముందటున్నప్పుడు ఇట్లాంటి సిచ్యువేషన్స్ ఎందుకు ఎదురవుతా ఉన్నాయి?
అమ్ముదామంటే భూములు లేవు, మొత్తం నా దగ్గర ఏదో అండపిండ బ్రహ్మాండం చేయడానికి వేరే శక్తులు లేవని చెప్పేసి ఉస్మానియా యూనివర్సిటీలో చెప్పిండు. మేము అడుగుతున్నది ఏంటిది, నువ్వే చెప్పినావు కదా మూడు లక్షల నాలుగు వేల కోట్ల రూపాయల బడ్జెట్ ఉన్నదని చెప్పినావు, నలభై వేల కోట్ల రూపాయలు విద్యారంగానికి కేటాయించిన అని చెప్పినావు. మరి నువ్వు విద్య చెప్పిస్తా అని చెప్పినావు, గదే విద్య అని చెప్పి మాకు వచ్చిన బకాయిలు ఇవ్వమంటున్నాం. అందరం కూడా పేద బడుగు బలహీన వర్గాలమే, బీసీ ఎస్సీ ఎస్టీ అందరూ కూడా బిలో పావర్టీ లైన్ విద్యార్థులు మాత్రమే దీని మీద ఆధారపడి చదువుకుంటున్నారు. ఇవ్వడానికి నీకేం అడ్డొస్తున్నది? ఏం అడ్డొస్తున్నది అంటే చెప్తా పట్టన్నా, దీని వెనుక ఒక ఒక మహత్తున్నది. ఏంటిదంటే పైసలన్నీ తీసుకొని పోయిన ప్రాజెక్టు పెడుతున్నాం, పైసలన్నీ తీసుకుపోయి ఇంకో ఏదో ఒకటి పెడితేనేమో దానికి కాంట్రాక్టులు పిలుస్తారు. కాంట్రాక్టులు పిలిస్తే వంద రూపాయలు పెడితే ముప్పై రూపాయలు వీళ్ళ కమిషన్. కాంగ్రెస్ సర్కార్ లోపల థర్టీ పర్సెంట్ కమిషన్ అనేది నడుస్తున్నది. ఎనిమిది వేల ఐదు వందల కోట్ల రూపాయలు ఇస్తే వీళ్ళకి ఏమొస్తుంది? కమిషన్లు ఇయ్యలేము కాబట్టి మేము ఈ ముప్పై అంటే ఎనిమిది వేల ఐదు వందల కోట్ల రూపాయలలో దగ్గర దగ్గర రెండు వేల రెండు వేల ఐదు వందల కోట్ల రూపాయలు కమిషన్ల రూపంలో కావాలనుకుంటున్నారు. వేరే కాంట్రాక్టరో ఇంకెక్కడి దగ్గర నుంచి లేదు కమిషన్లు వచ్చేటి. మా దగ్గర నుంచి కమిషన్లు రావు కాబట్టే ఈ యొక్క పైసలు ఇస్తలేరు, బకాయిలను విడుదల చేస్తలేరు, రియంబర్స్మెంట్కు నిధులు విడుదల చేస్తలేరు. మరి మీరు చెప్పండి, ఇప్పటికైనా మీరు ఇండైరెక్ట్నో డైరెక్ట్నో మాకు కమిషన్లో టెన్ పర్సెంట్ ఇవ్వని అని చెప్తే విద్యార్థులందరి దగ్గరికి ఏబీపీ కార్యకర్తలను పోయి తర్వాత ప్రజల దగ్గరికి పోయి జోల పట్టుకొని అడుక్కొని మరి నీకు ఎన్ని కోట్లు కావాలో అన్ని కోట్లు ఇస్తాం మరి చెప్పు కమిషన్లు ఇవ్వమంటే. సిగ్గు అనిపిస్తలే రేవంత్ రెడ్డి? విద్యార్థుల పొట్టెందుకు కొడుతున్నావు, వాళ్ళ నోట్లు ఎందుకు మన్ను కొడుతున్నావు, వాళ్ళ జీవితాలతో ఎందుకు ఆడుకుంటున్నావు? ఇప్పటికైనా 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 ఎవరికైతే నువ్వు ఈ కమిషన్లు పంపాలనుకుంటున్నావో, అంటే ఢిల్లీకి పంపాలనుకుంటున్నావో, ఒక నెల పంపించుడు బంద్ చేయి, ఒక నెల పంపించుడు బంద్ చేయి. లేకపోతే ఈ విద్య ఈ యొక్క రాష్ట్రం లోపల ప్రతి ఊర్లో కూడా నువ్వు ఏంటి బార్ షాపులు వైన్ షాపులు ఏర్పాటు చేయాలని చూస్తున్నావు కదా, వైన్ షాపులను కూడా బెల్ట్ షాపులను కూడా ఓపెన్ చేసినావు కదా, దాని ద్వారా మాత్రమే దగ్గర దగ్గర నలభై యాభై వేల కోట్ల రూపాయల మీకు బడ్జెట్ చేకూరుతుంది కదా, దానిలో పదివేల కోట్ల రూపాయలు మాకు కేటాయించరాదు, ఏమైతుంది?
నిజంగానే ముప్పై శాతం కమిషన్లు అడుగుతా ఉన్నారా కాంగ్రెస్ పార్టీకి చెందినటువంటి నేతలు?
మేము చెప్పడం లేదన్నా, మేము చెప్పడం లేదు. ఏదైతే కాంగ్రెస్ పార్టీలో వండుకుంటూ ఈ కాంట్రాక్టర్గా వ్యవహరిస్తున్న వాళ్ళ పార్టీ నేతలే వాళ్ళ పార్టీ నేతలే ఆరోపిస్తున్నారు ముప్పై శాతం కమిషన్ ఇవ్వండి, మాకు ఇక్కడ పనులు జరుగుతలేవు, బిల్లు రిలీజ్ రిలీజ్ అవుతలేవు అని చెప్పేసి. నువ్వు ఏ శాఖను తీసుకున్నా మంత్రులు అవినీతి పరులుగా మారిల్లు. మొన్నటికి మొన్న చూసినాం నిరుద్యోగులు ఏమంటున్నారు, అరే గ్రూప్ వన్ ఒక్క పోస్టును మాకు మూడు కోట్లకు అమ్ముతామని చెప్పి చెప్పిన అంటున్నారు. మూడు కోట్ల రూపాయలకు ఐదు వందల అరవై మూడు పోస్టులు ఇంటూ మూడు కోట్లు వేసుకో, ఎన్ని కోట్లు కావాలన్నా, ఎన్ని కోట్లు కావాలి అంటే ఏ చూసుకున్న రాజకీయమే, ఏ చూసుకున్న కమిషన్లే. కమిషన్ లేకపోతే ఈ యొక్క ప్రభుత్వం పనిచేయదు. మీరు చూడండి,
రేవంత్ రెడ్డి ఉస్మానియా యూనివర్సిటీలో నలభై వేల కోట్ల బడ్జెట్ ప్రవేశపెట్టినా అని చెప్పినాడు విద్యా సంస్థలకు. మరి నిజంగానే ఎక్కడన్నా మరి చేసిన దాఖలాలు ఏమైనా ఉన్నాయా? అభివృద్ధి చేయడమో లేకపోతే ఇంకేమైనా తీసుకురావడము?
నువ్వు నలభై వేల కోట్ల రూపాయలు కేటాయించిన అన్నావు. నలభై వేల కోట్ల రూపాయలు కేటాయిస్తే ఈ ఎనిమిది వేల ఐదు వందల కోట్ల రూపాయల బకాయిలు ఎందుకుంటాయి? అక్కడ ఎస్సీ గురుకులాల్లో ఇప్పటివరకు పుస్తకాలు రాకుంటే ఎందుకుంటాయి? తర్వాత గురుకులాలలో ఫుడ్ పాయిజన్ కేసులు ఎందుకు జరుగుతాయి నాణ్యమైన బువ్వ పెడితే? తర్వాత ఎందుకు ఈ గురుకులాలకు పక్క భవనాలు లేకుండా ఉంటాయి, శిథిలావస్థలో ఉంటాయి? డెబ్బై నుంచి ఎనభై శాతం గురుకులాలు ఇప్పటికి అద్దె భవనాలు ఎందుకు నడుస్తున్నాయి? అద్దెలు చెల్లించలేకపోతే ఎందుకు అక్కడ తాళాలు వేస్తున్నారు? మరి నువ్వు కేటాయించిన నిధులన్నీ ఎటుపోతున్నాయి? గంగలు కలుస్తున్నాయా?
అంటే ముఖ్యమంత్రి స్థాయిలో ఉన్నటువంటి రేవంత్ రెడ్డి అబద్ధాలు ఆడిరంటారా?
ఇదంతా మసిబూసి మారేడు చేయడం, అబద్ధాలే ఆడుతున్నాడు. అబద్ధాలు ఆడకపోతే మరి నిధులుంటే ఈ కేటాయింపులేవి? మరి అబద్ధాలు ఆడుతున్నాడనే చెప్తున్నాం. నువ్వు గనక మూడు లక్షల నాలుగు వేల కోట్ల రూపాయల బడ్జెట్ నిజమే అయితే, విద్యారంగానికి నలభై వేల కోట్ల రూపాయల బడ్జెట్ నిజమే అయితే, ఈ ఎనిమిది వేల ఐదు వందల కోట్లు ఇలా సాయంత్రమే రిలీజ్ చేయాలి. నువ్వు చేస్తావు కూడా, అది నిజమే అయితే. నువ్వేం చేస్తున్నావు? మసిబూసి మారేడుకాయ చేస్తూ విద్యార్థులను విద్యార్థులను విద్యార్థులకు అరచేతిలో వైకుంఠం చూపించి వాళ్ళను మోసం చేస్తున్నావు. ఇప్పటికైనా కళ్ళు తెరిచి నువ్వు విద్యాశాఖ మీద, పరిపాలన మీద దృష్టి పెట్టు. అరే విద్యాశాఖ మంత్రిగానే నువ్వు ఈ న్యాయం చేయలేకపోతే తెలంగాణ ముఖ్యమంత్రి ఉండి ఏం న్యాయం చేస్తావు నువ్వు? సిగ్గు అనిపిస్తలేదా? ఏం చేయాలి? ఇక్కడ నుంచి వెళ్ళి హైడ్రా పేరుతోని వాళ్ళ వీళ్ళని బెదిరియాలి, కమిషన్లు తీసుకోవాలి, ఓ ఫార్టీ పర్సెంట్ ఢిల్లీకి పంపించాలి, అరవై శాతం వీళ్ళు నొక్కాలి. ఏం చేయాలి? ఈ యొక్క సమస్యలను డైవర్షన్ చేయాలంటే డైవర్షన్ పాలిటిక్స్ చేయాలి. కాళేశ్వరం అనాలి, తర్వాత ఇంకోటి అనాలి, తర్వాత ఇంకోటి అనాలి, ఈ ఉప ఎన్నికలు అనాలి, వాళ్ళ గురించి వీళ్ళ గురించి మాట్లాడి డైవర్షన్ పాలిటిక్స్ చేసి సమస్యల మీద ప్రజల యొక్క దృష్టిని మరల్చేటువంటి కార్యక్రమానికి ఈ రేవంత్ రెడ్డి శ్రీకారం చుట్టిండు. అద్దప్పించి ఈ రాష్ట్రంలో పాలన జరుగుతలేదండి. కాబట్టి ఇప్పటికైనా విద్యార్థులకు హక్కుగా రావాల్సినటువంటి స్కాలర్షిప్ రియంబర్స్మెంట్ను విడుదల చేయాలి. అది నీ ప్రభుత్వం యొక్క భిక్ష కాదు, అది విద్యార్థులు రావాల్సినటువంటి హక్కు అది అని చెప్పేసి ఈ సందర్భంగా తెలియజేస్తుంది.